భారత్ ఫ్యూచర్ సిటీకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేరుకున్నారు. Telangana Rising Global Summit twenty twenty five ప్రాంగణంలో స్టాల్స్ ని పరిశీలిస్తున్నారు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, సినీ హీరో నాగార్జున కూడా ఉన్నారు. భారత్ ఫ్యూచర్ సిటీలో రెండు రోజుల మెగా ఈవెంట్ నిర్వహిస్తోంది తెలంగాణ ప్రభుత్వం. Hyderabad ని మోస్ట్ హ్యాపెనింగ్ సిటీగా ప్రొజెక్ట్ చేస్తోంది. ఫ్యూచర్ సిటీని గ్లోబల్ సిటీగా ప్రపంచానికి పరిచయం చేయబోతోంది. విశ్వ నగరాలతో ఫ్యూచర్ సిటీ పోటీ పడగలదు అని చూపే సంకల్పంతో ముందుకు సాగుతోంది. ట్వంటీ ఫార్టీ సెవెన్ టార్గెట్ గా తెలంగాణ అభివృద్ధిపై స్పెషల్ రోడ్ మ్యాప్ సిద్ధం చేసింది. ఇరవై రెండేళ్ల తరువాత తెలంగాణ ఎలా ఉండాలో చర్చించే వేదిక సమ్మిట్ అంటోంది రాష్ట్ర ప్రభుత్వం. రేపు తెలంగాణ విజన్ డాక్యుమెంట్ ని ఆవిష్కరించనున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గ్లోబల్ సమ్మిట్ వేదికగా గడిచిన రెండేళ్ల ప్రయాణంపై కూడా విశ్లేషణ జరగనుంది. కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడికి చేరుకున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. ప్రస్తుతం మనం Hyderabad లోని ఫ్యూచర్ సిటీ రైజింగ్ సమ్మిట్ నుంచి లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాము. అక్కడున్న సిచ్యువేషన్ ని, స్టాల్స్ ని ముఖ్యమంత్రి స్వయంగా పరిశీలిస్తున్న దృశ్యం మీరు లైవ్ లో చూస్తున్నారు. సమ్మిట్ కోసం ఆరు ఖండాల నుంచి అతిథులు వస్తున్నారు. ఇప్పటికే చాలా మంది ప్రముఖులు అక్కడికి చేరుకున్నారు. నలభై నాలుగు దేశాల నుంచి నూట యాభై నాలుగు మంది ప్రతినిధులు, వారితో పాటు మరికొంతమంది వివిఐపీలు గ్లోబల్ సమ్మిట్ కి హాజరవుతున్నారు. గవర్నర్ ప్రసంగం తరువాత ఇవాళ మూడు సెషన్స్ జరగబోతున్నాయి. మూడు సెషన్స్ లో చర్చలుండబోతున్నాయి. ఇందుకోసం మెయిన్ స్టేజ్ కి సమాంతరంగా నాలుగు హాల్స్ ని ఏర్పాటు చేశారు. Telangana rising గ్లోబల్ సమ్మిట్ నుంచి లైవ్ మనం చూస్తున్నాము. మంత్రులు భట్టి, కోమటిరెడ్డి కనిపిస్తున్నారు మనకి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి మ్యాప్స్ ని వాటన్నిటిని కూడా పరిశీలిస్తున్నారు, చూస్తూ ఉన్నారు. ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయో చూస్తున్నారు. అనేక మంది అనేక దేశాల నుంచి వచ్చిన ప్రతినిధులు వాళ్లతో కూడా మాట్లాడుతున్నారు. నలభై నాలుగు దేశాల నుంచి నూట యాభై నాలుగు మంది ప్రతినిధులు హాజరవుతున్నారు ఈ గ్లోబల్ సమ్మిట్ కి. ఫ్యూచర్ సిటీగా Hyderabad ఎవాల్వ్ అవుతోంది అని ప్రొజెక్ట్ చేసే ఉద్దేశంతో తెలంగాణ సర్కార్ ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసింది. రెండు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. ఈ రోజు గవర్నర్ ప్రసంగం తర్వాత ముఖ్యమంత్రి కూడా మాట్లాడతారు. ఆ తర్వాత మూడు సెషన్స్ నిర్వహించబోతున్నారు. చర్చలు.